Hi friends, welcome to Sriyanshtechintelugu. Friends, మీకోసం అయితే నేను ఈ యొక్క హెయిర్ కలర్ అయితే నేను VIP hair colour అయితే తెప్పించాను. అండ్ నేను నా దగ్గరలో ఉన్న సిటీకి వెళ్ళేసి ఖానాపూర్కి వెళ్ళేసి తీసుకువచ్చాను VIP hair colour. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు hair colour shampoo తెల్ల వెంట్రుకలను నల్లగా మార్చే షాంపూ అని చెప్పి మీకు మీకోసం చాలామంది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారు. బ్రో మీరు యూట్యూబర్ కదా, ఒక మంచి హెయిర్ కలర్ సజెషన్ చేయండి అని చెప్పి నాకు చాలామంది అయితే కామెంట్స్ చేశారు. అందుకోసం అయితే నేను నా దగ్గరలో ఉన్న సిటీకి, మాది తెలంగాణ స్టేట్లో నిర్మల్ కాబట్టి పక్కన నాకు ఖానాపూర్ అని ఒక విలేజ్ ఉంది, అక్కడికి వెళ్ళేసి నేను ఇప్పుడు తీసుకొచ్చాను. ఇప్పుడు జస్ట్ ఇప్పుడే తీసుకొచ్చాను. దీన్ని అన్బాక్సింగ్ చేద్దాం. దాంతోపాటు నా ఒక నాకు అవసరం లేదు చూడండి, నాకు కరోనా ఉన్నాయి గడ్డం, కాకపోతే ఏంటంటే మీకోసము ఇప్పుడు గడ్డానికి కలర్ వేసుకొని చూపిస్తాను. అండ్ ఇప్పుడు దాంతోపాటు దీని యొక్క స్పెసిఫికేషన్స్ చూసుకున్నట్టయితే మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దీంట్లో. మనకు చేతుకు వాటర్ పెట్టి కడుక కడగాల్సిన అవసరం లేదు. దాంతోపాటు ఇక్కడ షాంపూ మనకు హ్యాండ్ హ్యాండ్ గ్లోవ్స్ అవసరం లేదు. తర్వాత వాటర్ పోయాల్సిన అవసరం లేదు, వాటర్తో కడగాల్సిన అవసరం లేదు. దాంతోపాటు ఇక్కడ హెడ్కి పెట్టుకోవచ్చు, దాంతోపాటు గడ్డంకి పెట్టుకోవచ్చు, దాంతోపాటు లేడీస్ కూడా హెయిర్ పెట్టుకోవచ్చు, దాంతోపాటు చేతులు కూడా క్లీన్ చేసుకునే అవసరం లేదు. అండ్ ఓన్లీ ఫిఫ్టీన్ మినిట్ వరకు అయితే ఉండవలసిన అవసరం ఉంది. తర్వాత స్నానం చేస్తే అయిపోతుంది. ఇలా మనకు చాలా ఇందులో బెనిఫిట్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ మనకు చూడవచ్చు, ఇక్కడ మనకు మెన్షన్ చేశారు, ఇక్కడ హ్యాండ్ గ్లోవ్స్ అవసరం లేదు. దాంతోపాటు ఇక్కడ మనకి ఇక్కడ ఎటువంటి బ్రష్ కూడా అవసరం లేదు. దీన్ని మనం ఎలా యూజ్ చేయాలంటే సింపుల్గా చూడండి, ఈ యొక్క ఈ క్లిప్ ఉంది కదా, క్లిప్ను ఇలా పట్టేసి బయటకు లాగాల. లాగితే ఈ క్లిప్ అనేది బయటకు వస్తుంది. బయటకు వచ్చిన తర్వాత ఈ యొక్క ఒక ఫింగర్ పట్టి ఇలా మనము ప్రెస్ చేసామంటే ఇలా వస్తుంది. దీన్ని ఏం చక్క మనము ఇప్పుడు హెయిర్కి పెట్టుకొని చూద్దాము. ఫస్ట్ నా ఒక గడ్డం చూడండి మీరు, నా గడ్డం ఎంత తెల్లగా ఉందో మొత్తం చూపెట్టి క్లారిటీ కనబడుతుంది ఆ వీడియోలో. ఈ పక్క ఆ పక్క మొత్తం చూపించు, మంచి క్లారిటీగా చూపెట్టు మన సబ్స్క్రైబర్లకు. ఇంత సరిపోతుంది ఫ్రెండ్స్. మీరు మిక్స్ చేసిన తర్వాత వన్ మినిట్ ఆగితే ఇక్కడ బ్లాక్ లాగా ఇలా అయితే అయిపోతుంది. గ్లోవ్స్ అవసరం లేదు, చెప్పాను కదా ఇంతకుముందు కూడా. అండ్ సింపుల్గా దీన్ని మీరు ఎక్కడెక్కడ తెల్ల వెంట్రుకలు ఉంటాయో సారీ అక్కడ పెట్టుకోండి. దీనికి బ్రష్ ఉంటే బాగుండు.
అంటే పైకి.
ఓన్లీ హెయిర్కి మాత్రమే ఈ యొక్క కలర్ అనేది అతుకుతుంది, మన స్కిన్కి మాత్రం అస్సలు అతకదు. అండ్ దీంట్లో మెన్షన్ చేశారు, దాంతోపాటు అడ్వర్టైజ్మెంట్లో కూడా చూడవచ్చు. అండ్ టీవీలో స్కిన్కి అస్సలు అతకపోదు, ఓన్లీ హెయిర్కి మాత్రం అతుకుంటుంది. ఇది కూడా ఒక బెనిఫిట్స్ అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, నేనైతే ఈ యొక్క హెయిర్ కలర్ని పెట్టుకున్నాను, చూసారు కదా మీరు. మీకు ఒకసారి మనం షాంపును తీసుకున్న తర్వాత బయటకు తీసిన తర్వాత దాన్ని ఒక రెండు నిమిషాలు ఇలా వన్ మినిట్ అనుకో మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత ఎక్దమ్ బ్లాక్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత మనం పెట్టుకోవాలా. పెట్టుకొని ఇప్పుడు నేను ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఆగుతాను. ఆగిన తర్వాత నేను స్నానం చేస్తాను. స్నానం చేసిన తర్వాత ఇంతకుముందు చూసారు కదా, నాకు గడ్డం తెల్ల తెల్లగా ఉన్నది. మనము ఫిఫ్టీన్ మినిట్ తర్వాత మనము స్నానం చేసిన తర్వాత మీకు మళ్ళీ వీడియో చూపిస్తాను. అప్పటిదాకా స్టాప్ చేస్తాను, ఎలా ఉంటుందో. ఈ యొక్క VIP అంటే VIP అంటే VIP ఒక పేరులోనే ఉన్నది. VIP అంటే ఒక హై లెవెల్ అని చెప్పి. అండ్ దీని ప్రైస్ కూడా తక్కువనే, four hundred four hundred above ఉంటుంది. ఆన్లైన్లో మాత్రం ఫోర్ హండ్రెడ్ ఎయిటీ ఇలా ఉంటుంది. ఆఫ్లైన్లో మాత్రము ఓన్లీ ఫోర్ హండ్రెడ్ ఎబవ్ అయితే ఉంటుంది. ఓకేనా, ఇప్పుడు మనం స్నానం చేసి అయితే మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, నేనైతే స్నానం చేశాను. అండ్ ఇక్కడ మొత్తం అయితే బ్లాక్ అయిపోయినాయి ఎంటికలు. ఎక్కడ కూడా తెల్ల వెంట్రుకలు అయితే లేవు, మొత్తం బ్లాక్ అయిపోయినాయి. ఇక్కడ వాటర్ వల్ల మీకు కొంచెం తెల్లగా కనిపించవచ్చు. ఫ్రెండ్స్ చూడొచ్చు, మొత్తానికి అయితే నాకు మొత్తం హెయిర్ అయితే బ్లాక్ అయిపోయింది. మొత్తం టోటల్గా అయితే బ్లాక్ అయిపోయింది. కొంచెం వెళ్తూ ఉన్నా మీకు బ్లాక్ ఉన్నా సరే తెల్ల తెల్లగా కనిపించవచ్చు. ఫ్రెండ్స్ మర్చిపోయాను, ఇక్కడ మనము కలర్ పెట్టుకునేటప్పుడు మీరు స్క్రీన్లో చూడొచ్చు. ఇక్కడ మనం ఫస్ట్ చేతిలో కొంచెం వాటర్ పోసుకున్న తర్వాత వాటర్ పోసుకొని తడి చేతులతో తడి తడి చేసుకొని షాంపూ మన చేతిలో పెట్టుకొని మనము హెయిర్ పెట్టుకుంటేనే మనకు బ్లాక్ అవుతుంది. మనము పొడి చేతులతో మాత్రం అసలు పెట్టుకోవద్దు. ఇది ఒకటి నేను బై మిస్టేక్ చేశాను, అందుకోసం నాకు మొత్తం టోటల్గా బ్లాక్ కాలే, కొంచెం ఎర్రగా అయిపోయింది. ఎందుకంటే మనం ఇక్కడ ఆల్రెడీ మెన్షన్ చేసే వాళ్ళు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ స్క్రీన్లో చూడొచ్చు. తడి చేతులతోటి మీరు ఈ యొక్క షాంపూని పెట్టుకొని మీ యొక్క సేవింగ్ కానీ చెస్ట్ కానీ వెంట్రుకలు కానీ రాసుకుంటేనే బ్లాక్ అయిపోతుంది. పొడి చేతులు పెట్టుకోవద్దు అని చెప్పి చెప్పిళ్ళు. అండ్ ఖచ్చితంగా మీరు కూడా పెట్టుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా తడి చేతులతో ఫస్ట్ వాటర్ పెట్టుకొని పెట్టుకోండి. అండ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. This is you signing off. Jai Hind, Vande Mataram.